హలో అందరికీ. అలా సరదా సరదాగా సాగే మా సాయంత్రంలో ఈరోజైతే మా అమ్మని పులిహోర అయితే చేయమన్నాను అనమాట. మీతో ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకుందామని వచ్చానమాట. అదేంటంటే, మనం ఏ పని చేసినా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించి చేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అని అనుకుంటూ ఉంటారు. అలా కాదు, మనకు నచ్చినట్టు చేసుకోవాలి. ఏ పని చేసినా మన కోసం కదా మనం చేసేది, వాళ్ళు వీళ్ళ గురించి మనకి ఎందుకు చెప్పండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక గాడిద మీద భార్యాభర్త వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు జనాలు ఏమంటారంటే, ఎందుకు దున్నపోతుల్లా ఉన్నారు గాడిద మీద వెళ్తున్నారు అంటారు. అలా కాదని చెప్పేసి భార్యాభర్త కూడా దిగి వెళ్తారు. అయితే గాడిద ఉన్నది దేనికి, దాన్ని ఎక్కించుకోవడానికే కదా, తీసుకెళ్ళడానికే కదా అని అంటారు. సరే ఇదంతా కాదని చెప్పి భర్త కిందకి దిగి నడుస్తూ ఉంటాడు, భార్యనేమో దాని మీద ఎక్కిస్తాడు. అప్పుడేమంటారు, అరే ఎంత పొగరు పెరిగిపోయిందిరా దీనికి అంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎలా ఉన్నా మనుషులు జడ్జ్ చేస్తూనే ఉంటారు, చేసుకునే వాళ్ళు చేస్తూనే ఉంటారు. అవన్నీ అవేవి మనం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అలా కాదని చెప్పి వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళు ఏదో అన్నారు అని బాధపడుతూ కూర్చుంటే బాధపడుతున్నట్టే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, keep smiling.